కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నంపల్లిలో D4 canal గండి పడడంతో ఎస్సీ, బీసీ కాలనీల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సిద్దిపేట జిల్లా తోటపల్లి రిజర్వాయర్ నుండి చెంజర్ల వరకు ఉన్న D4 canal మీదుగా ఎస్ఆర్ఎస్పీ అధికారులు నీటిని వదిలారు. దీంతో D4 కాలువకు గండి పడడంతో మన్నంపల్లి జలమయమైంది. మన్నంపల్లిలోని ఎస్సీ, బీసీ కాలనీల్లో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రావుల రమేష్ పర్యటించారు. బాధితులకు ఆయన బియ్యం బస్తాలు అందజేశారు. మన్నంపల్లిలో ఎస్సీ, బీసీ కాలనీల వాసులు తరచుగా ఇబ్బందులు పడుతున్నారని రావుల రమేష్ అన్నారు. ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని అధికారులను ఆయన కోరారు. కెనాల్ సమీపంలోని కాలనీల వాసులకు తొలి విడతలోనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణను కోరారు. తోటపల్లి నుండి చెంజర్ల వరకు ఉన్న D4 కెనాల్కు మళ్లీ గండి పడకుండా చర్యలు తీసుకోవాలన్నారు. కెనాల్ పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయించి మన్నంపల్లి ప్రజలకు న్యాయం చేయాలని రావుల రమేష్ కోరారు.
ఎస్సీ, బీసీ కాలనీ కొన్ని ఇండ్లు ఆ నీటితోటి వరదకు కొట్టుకపోయినదని చెప్పి మా గ్రామ శాఖ అధ్యక్షుడు ఉప సర్పంచి అనిల్ కుమార్ గారు చెప్పగానే వారిని సందర్శించి అన్నకి సహాయం చేయాలంటే సుమారు 30 కుటుంబాలకు మనిషికి 26 కిలోల బియ్యం చొప్పున అందరికీ సాయం చేసడం, మా తోచిన సాయం చేసినాము. దీనికి తోచిన సాయం చేసినాము. దీనికి ఈ కెనాలి రాఘవ కన్స్ట్రక్షన్ ఇప్పుడున్న రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాంట్రాక్టు గత 5-6 సంవత్సరాల నుంచి ఆయన్నే పనిచేస్తుండ్రు. మన్నెంపల్లి, నల్లగొండ, మల్లాపూర్లో అసంపూర్తిగా పనులు చేస్తుండ్రు. దీనికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఆయన దృష్టికి తీసుకుపోయి అతి తొందరలో ఈ వర్క్ చేయించగలరని చెప్పి గ్రామస్తుల తరపున మా పార్టీ తరపున కోరుతున్నాము. ఒకవేళ ఈ ఇల్లు బాగా చెడిపోయిన ఇప్పుడు ఫస్ట్ విడతలో డబుల్ బెడ్రూమ్లు.
ఎస్సీ కాలనీ మరియు బీసీ కాలనీల కుటుంబాల్లో నిత్యావసర వస్తువులు, అదేవిధంగా పప్పులు, ఉప్పులు, బియ్యం ఇలాంటి ఇబ్బందులకు కావడం జరిగింది. దీనివల్ల ప్రజలు చాలా నష్టపోయారు. ఈ సమాచారాన్ని
మన్నపల్లి గ్రామం, నా పేరు రాజమణి. ఇంట్లో ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది సార్ నీళ్ళు వచ్చి, అన్ని ఘోరంగా తడిచిపోతున్నాయి. ఇంట్లో మరి ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
కెనాల్ వచ్చినప్పుడల్లా.
కెనాల్ వచ్చినప్పుడల్లా మస్తు ఘోరంగా ఇటు వరదకు కొట్టుకొచ్చి ఇట్లా మొత్తం బాగా గజం ఎక్కుతున్నాయి సార్.
మందు బత్తాలు, బియ్యం బత్తాలు అన్ని తడుతున్నాయి.
అన్ని బియ్యం బత్తాలు.